ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా క్రియునుగాక. ఈ దినం అనగా అక్టోబర్ నెల 7వ తారీఖు 2025 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం దేవుని నిబంధన నమ్మకమైనవి నిశ్చయములైనవి. దేవుని నిబంధన నమ్మకమైనవి నిశ్చయములైనవి. దేవుని వాక్యం చదువుకుందామండి. అపోస్తల కార్యగ్రంథము 13వ అధ్యాయము 34వ వచనం. దావీదునకు అనుగ్రహించిన పవిత్రమైన వరమును మీకు అనుగ్రహింతును, అవి నమ్మకములైనవని చెప్పాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డరా, ప్రియప్రభు వారు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానం, మరి దావీదునకు అనుగ్రహించినటువంటి ఆ పవిత్రమైనటువంటి వరాలు, ఆ వాగ్దానాలు మనకు కూడా ఇస్తానని మరి ఈ దినాల్లో ప్రభువారు వాగ్దానం చేస్తున్నాడు. ఆయన మాటలు, ఆయన వాగ్దానాలు నమ్మకమైనవి, నిశ్చయమైనటువంటి విషయాన్ని మనం గ్రహించాలి. మనుషుల దగ్గర నుండి మనం పొందేది నిశ్చయం కాదు, కానీ దేవుని దగ్గర నుండి మనం పొందే ప్రతి వరం 100కి 100 పాళ్ళు నిశ్చయమైనవి. ప్రాముఖ్యంగా నిబంధన కృపలు నిశ్చయమైన కృపలు. దావీదు చెప్పినట్లు దేవుని నిబంధన యుగయుగములు నిలిచి ఉండేది. అందులో ఆజ్ఞాపించబడినవన్నీ నిశ్చయమైనటువంటివి. దేవుడు తను చూపిన కృపకు కట్టుబడి ఉంటాడని మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. దేని బిడ్డారా, ఆయన నమ్మాలి. ఆయన ఊరికే మాటలు చెప్పి వెళ్ళిపోయేవాడు కాదు. ఆయన మనకిచ్చిన ప్రతి వాగ్దానంలో సారాంశం ఉంది, సత్యం ఉంది. ఆయన కృపలు నిజమైన కృపలు. ఒకవేళ మనం మరణిస్తే కొన్ని వాగ్దానాలు నెరవేరకుండా మిగిలిపోతాయేమని మనం భయపడుతుంటాం. కానీ ఎట్టి పరిస్థితుల్లో దేవుడు అలా జరగనివ్వడు. మంచి దేవుడు తన మాట ఎప్పటికీ మంచి మాటగానే ఉండేటట్లు, ఆ వాగ్దానం నెరవేరేటట్లు ప్రభువారు కృప చూపిస్తాడు. దేవుని బిడ్డ, దేవుని యొక్క నిబంధన, ఆయన వాగ్దానాలు నువ్వు నమ్ముతున్నావా, లేకపోతే మరి అపనమ్మకంతో ఉన్నావా? తాను ఎవరితో నిబంధన చేశాడో వారందరి మీద ప్రభువారు వాగ్దాన కృపను కుమ్మరిస్తాడని మనకు ఖచ్చితంగా తెలుసు. ప్రభు చేత ప్రత్యేకింపబడిన వారందరికీ అవి తగిన సమయంలో అనుగ్రహింపడతాయి. దేవుని యొక్క సంతానంలో అల్పులైన వారు మొదలుకొని గొప్పవారి వారికి అందరికీ ఆయన వాగ్దానం నిశ్చయంగా ఉంటాయి. దేవుని బిడ్డ, నువ్వు యేసు ప్రభు రక్తంలో కడగబడి ఆయన బిడ్డగా జీవిస్తూ, ఆయన కోసం ఆయనకు సాక్షిగా జీవిస్తూ, పరిశుద్ధ జీవితం జీవిస్తూ ఉంటే, ఆయనకు ఆయన చిత్తానుసారం నడుచుకుంటూ ఉంటే ఈ వాగ్దానాలు నీకు కూడా సొంతం అవుతాయి. దావీదు పట్ల చూపించినటువంటి అనుగ్రహించిన ఆ పవిత్రమైన వరాలు, ఆ వాగ్దానాలు నీ పట్ల కూడా ప్రియప్రభువు నెరవేరుస్తాడు. దేవుడు తన సొంత ప్రజలకు తన కృపను కొనసాగిస్తాడని మనకు తెలుసు. ఆయన ఒకసారి ఇచ్చిన వాటిని మళ్ళీ వెనుకకు తీసుకునేవాడు కాదు. ఇప్పుడు ఆయన మనకి ఏమి ఇచ్చాడో అవన్నీ ఆయన దగ్గర నుండి మనం ఇంకా పొందబోయే గొప్ప ఆశీర్వాదాలకు ముంగుర్తు మాత్రమే. ఈ ముంగుర్తులను బట్టి భవిష్యత్తులోని ఆశీర్వాదాలు మనం అంచనా వేసుకోవాలన్నమాట.
వాటిని మనం ఇంకా అందుకునేటప్పటికీ ఇప్పుడు ఎంతో ఖచ్చితంగా ఆయన కృపలు అనుభవిస్తున్నామో వాటిని కూడా అంత ఖచ్చితంగా అనుభవిస్తామని తెలుసుకోవాలి. కాబట్టి ప్రభు సన్నిధిలో ఊరక నిలిచి ఉండి కనిపెట్టుకుందాం. ఆయన ఇచ్చే వాగ్దానాలు నమ్మే విషయంలో మరి నలుసంత అనుమానం కూడా తావులేదు దేవుని బిడ్డారా. దేవుని బిడ్డ ఈ వాగ్దానం పట్టుకొని దేవుని సన్నిధిలో ప్రభువా, నువ్వు నాకు ఇచ్చిన దావీదుకి ఇచ్చినటువంటి ఆ యొక్క వాగ్దానం నా పట్ల కూడా నెరవేర్చని ప్రభు సన్నిధిలో మొరపెట్టినట్లయితే తప్పక ఆ వాగ్దానాలు ప్రభు నీ పట్ల కూడా నెరవేరుస్తాడు. దేవుని బిడ్డ, అసలు వాగ్దానాలు స్వతంత్రించుకున్నావా? నువ్వు ఎన్ని వాగ్దానాలు ప్రభు దగ్గర నుంచి పొందావు? ఆయన ఇచ్చే వాగ్దానాలు నమ్మే విషయంలో మరి మనం ఎటువంటి అనుమానానికి అపనమ్మకానికి తావులేదండి. దేవుని ప్రేమ, ఆయన వాక్యము, ఆయన నమ్మకత్వం నిశ్చయమైనవి, యథార్థమైనవి. ఈ ప్రపంచంలో అనేక విషయాలు మనకు ప్రశ్నార్థకాలుగానే మిగిలిపోతాయి. అయితే మన ప్రభు విషయానికి వస్తే మనం ఇలా కాపాడుకుంటాం. ఆయన కృపలు ఎప్పటికీ నమ్మకమైనవి, నిశ్చయంగా నిలిచి ఉండేవి. దేవుని బిడ్డ, ఈ వాగ్దానం పట్టుకొని దేవుని సన్నిధిలో మొరపెట్టు. దేవుని నీ పట్ల కూడా దావీదు గారి పట్ల చూపించిన ఆ కృపలను, ఆ వాగ్దానాలను, ఆ మరి ఆ నిబంధన నీ పట్ల కూడా నెరవేర్చి అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేయగలడు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడికి సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను ఆయన. ఈ ఉదయకాలం నీ వర్తమానం ఎంతమంది అయితే వింటున్నారో వారందరి పట్ల నీ కార్యం జరిగించుకోండి నాయన. ఎవరైతే ఈ వాగ్దానం స్వతంత్రించుకుంటున్నారో వారందరి పట్ల దావీదు గారి పట్ల చూపించిన ఆ వాగ్దానాలు, అనుగ్రహించిన వాగ్దానాలు నీ బిడ్డల పట్ల కూడా నెరవేరుస్తున్నందుకు స్తుతిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఈ వర్తమానాలు అనేక షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బాగుగా దీవించి మరొక సంవత్సరం అని దయాక్రీటాన్ని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. ఎవరైతే సమస్యలను గుండా వెళుతున్నారో, కష్టాలు సమస్యలు ఎదుర్కొంటున్నారో, ఇబ్బందులు ఉన్నారో, ఆర్థిక ఇబ్బందులు నాయన, కోర్టు సమస్యలు, ఇంకా ఏ ఏ విషయాల్లో నాయన వారు నలిగిపోతున్నారు, మీరే కార్యం జరిగించుకొని నాయన నీ దావీదు గారి పట్ల చూపించిన ఆ వరాలు, అనుగ్రహించిన వరాలు, వాగ్దానాలు నీ బిడ్డల పట్ల కూడా నెరవేర్చుకోండి, సహాయం చేయండి. మా తండ్రి, ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. ఏ కుటుంబంలో అయితే మా ప్రియులు తండ్రి మరి అనారోగ్యాలతో, వ్యాధులతో ఐసీయూలో ఉంచబడి ఉంటున్నారు, ఇప్పుడే కనికరించి కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రభావం చేస్తున్నాం అన్న. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరుపంత పర్యంత బిడ్డల్ని కృపలో భద్రపరచమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.